హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to another mini vlog. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ అయితే చూస్తే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటి నుంచో వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అవుతారని దాదాపు టూ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నా, కానీ నైంటీ ప్లస్సే ఉన్నారు, అస్సలు గెయిన్ అవ్వట్లేదు. అంటే నైంటీ థౌజండ్ ప్లస్లోనే ఉన్నారు. సో సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు, తగ్గిపోతున్నారు. నేను వీడియోస్ మంచిగా చేద్దామని అనుకునే టైంకి ఏదో ఒకటి అయిపోయి ఇంకా ఇంట్రెస్ట్ అయితే పోతుంది. సో ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు మళ్ళీ ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది అనమాట. వీడియో అయితే మా monu తీస్తుంది, నేను ఫోన్కి అయితే ఛార్జింగ్ పెట్టాను, ఇంకా అలానే ఇచ్చేసాను వీడియో తీయమ్మా అనేసి. తను ఛార్జింగ్ వైర్ని ఇలా పక్కకు పెట్టేసి, అంటే మధ్యలో కనిపించేటట్టు పెట్టి తీస్తుంది. సో తర్వాత నేను చూసాక అలా కాదు ఇలా పెట్టి తీయాలి అనేసి చెప్పాక మళ్ళీ మంచిగానే తీస్తుంది. సో ట్రైప్యాడ్ ఒకటి బుక్ చేసుకోవాలి. నేను మామూలు ట్రైప్యాడ్లు ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో చూస్తున్నా, కానీ సో అటు ఇటు రొటేట్ అయ్యేది మాత్రం కనిపించట్లేదు. ఒకే దగ్గర ఇలాగా నిల్చొని ఉన్నప్పుడు తీసేది మట్టుకైతే ఉంది, కానీ ఇట్లా పక్కకి ఇలా వంపుకునేది ఇట్లా రొటేట్ అవుతుంది కదా, సో అది అయితే కనిపించట్లేదు నాకు. సో మీకు ఎవరికైనా తెలిస్తే లింక్ అయితే షేర్ చేయండి, ఓకేనా. సో ఈ డ్రెస్ గురించి చాలామంది అడుగుతున్నారు, సిస్టర్ ఈ డ్రెస్ ఆన్లైన్లో తీసుకున్నారా, ఎక్కడ తీసుకున్నారని. మొన్న నేను ఈస్టర్ రోజు వేసుకున్నాను. సో ఈ డ్రెస్ వచ్చేసి నాకు సిక్స్ హండ్రెడ్ పడింది, ఫైవ్ నైంటీ నైన్ రూపీస్. నేను కాసంలో అయితే తీసుకున్నాను, భద్రాచలంలో కాసం ఉంది చూసారు. సో ఇదైతే లైట్ కలర్ అనమాట, వేసుకుంటే చాలా లుక్ వచ్చింది, అసలు ఎంత బాగుందో. నేను చూసినప్పుడు మామూలుగా ఏదో తీసుకోవాలి అన్నట్టు నేను వెళ్ళి తీసుకున్నాను అంతే. మామూలుగా పనుండి భద్రాచలం ఈవినింగ్ అయితే వెళ్ళాము. కాసం షాపింగ్ మాల్ అయితే కలకల్లాడిపోతుంది. సో ఆఫర్స్ కూడా ఉన్నాయి, అసలు ఏమేమి ఉన్నాయో చూద్దామనేసి వెళ్ళాను. ఫస్ట్ సెక్షన్ వచ్చేసి శారీస్. వాటిని అంత పెద్దగా పట్టించుకోను, ఎందుకంటే మనం శారీస్ కట్టుకునేది చాలా రేర్ అనమాట. సో నాకు ఎక్కువగా డ్రెస్సులు పిచ్చి, శారీస్ అప్పుడప్పుడు కట్టుకుంటా పెళ్ళిళ్ళకి, ఎటైనా ఫంక్షన్స్కి అలాంటప్పుడు. కానీ ఎక్కువగా నేను డ్రెస్సులు అంటేనే చాలా ఇష్టపడతా ఉంటాను. నేను ఇప్పుడైతే బట్టలు అయితే సదురుతున్నాను, బీరువాలో చెల్లా చెదరైపోయాయి, ఇంకా ఎక్కడ పెట్టాలో అర్థం కావట్లేదు, మొత్తం నిండిపోయింది. ఇంకా మా మోన్గాడు చూడండి తన కళా పోషణను బయటికి తీసేస్తుంది. నేనైతే బ్యాంగిల్స్ చాలా తక్కువగా వేసుకుంటాను, అందుకే బ్యాంగిల్స్ అయితే తక్కువగా ఉన్నాయి. నేను చూడండి, నేను వీడియో తీసుకుంటుంటే ఎందుకు చికా చేస్తున్నావు అని కళ్ళతో భయపెట్టేసరికి వెళ్ళిపోయింది మా మోహన్ గాడు. ఈ హాలిడేస్ ఇచ్చిన దగ్గర నుంచి వీళ్ళైతే నా బ్రెయిన్ తినేస్తున్నారు బాబోయ్. ఈ టూ డేస్కే ఇలా అయిపోతుంటే ఇంకా వన్ అండ్ హాఫ్ మంత్ వీళ్ళని నేను ఎలా భరించాలరా దేవుడా అనుకుంటున్నాను. వీటితో పాటు నాకు ఫోర్త్ సెమ్ ఎగ్జామ్స్ కూడా దగ్గర పడ్డాయి. ట్వంటీ నైన్త్ నుంచి ఎగ్జామ్స్ అనమాట. వీళ్ళని చూసుకుంటూ ఎగ్జామ్స్కి ఎలా ప్రిపేర్ అవ్వాలో అర్థం కావట్లేదు. మొత్తానికైతే వీళ్ళని భరించడం చాలా కష్టం ఫ్రెండ్స్ నిజంగా. సో వీడియో అయితే చూడండి ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, అలాగే సబ్స్క్రైబ్.